చంద్రబాబు ఒక మాఫియాను తయారు చేసుకుని బీసీ డిక్లరేషన్ అంటూ మాట్లాడుతున్నారని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి sajjala ramakrishna reddy దుయ్యబట్టారు. అధికారంలో ఉన్నప్పుడు చేయని వాడికి ఇప్పుడు బీసీల గురించి మాట్లాడే అర్హత ఎక్కడ ఉందని ఆయన ప్రశ్నించారు. వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో జరిగిన వడ్డెర ఆత్మీయ సమావేశంలో సజ్జలతో పాటు ఎమ్మెల్సీలు చంద్రగిరి యేసురత్నం, లేళ్ల అప్పిరెడ్డి, వడ్డెర కార్పొరేషన్ చైర్మన్ దేవల్ల రేవతి, పలువురు పార్టీ నేతలు హాజరయ్యారు. ఈ సందర్భంగా sajjala ramakrishna reddy మాట్లాడుతూ మన దగ్గర అవకాశం దక్కని వారు బయటకు వెళ్తున్నారని, గుమ్మనూరు జయరాం రాజీనామా చేస్తే ఆయన టీడీపీ జాయిన్ చేసుకుంటుందన్నారు. జయరాం అక్రమాలు చేశారంటూ చంద్రబాబు తన అనుకూల ప్రచారం చేశారు. మరి ఇప్పుడు ఎలా చేర్చుకుంటున్నారంటూ ప్రశ్నించారు. చంద్రబాబుకు బలం ఉంటే పొత్తులు ఎందుకు? వాలంటీర్ల గురించి మేము గర్వంగా ఫీల్ అవుతాం. చంద్రబాబు తన జన్మభూమి కమిటీలను మళ్లీ తెస్తామని చెప్పగలరా? జగన్ పై రాజకీయ విమర్శలు చేయలేక గొడ్డలిపోటంటూ మాట్లాడుతున్నారు. పురంధేశ్వరి, షర్మిల, సిపిఐ, సిపిఎం దత్తపుత్రుడితో పాటు ఇప్పుడు మేధావులంటూ మరికొందరితో వరుసగా విమర్శలు చేస్తున్నారు. కొత్తగా వచ్చిన పార్టీ తరహాలో చంద్రబాబు బీసీలపై హామీలను ఇస్తున్నారు. జగన్ చేసిన వాడిని తానే చేసినట్లుగా ప్రచారం చేస్తున్నారు. బరి తెగించేలా చంద్రబాబు ప్రవర్తన ఉందని సజ్జల ధ్వజమెత్తారు. ఎస్సీ బీసీ డిక్లరేషన్ పేరుతో మాటలు చెబుతున్నారు. 2014-19 మధ్య చంద్రబాబు ఏమి చేశారు? జన్మభూమి కమిటీల పేరుతో మాఫియా గ్యాంగ్ ని చంద్రబాబు తయారు చేశారు. చివరికి మరుగుదొడ్ల విషయంలో కూడా అక్రమాలు చేశారు. రాజధాని పేరుతో అతిపెద్ద స్కామ్ చేశారు. ఇంకా చాలు అంటూ ప్రజలు 2019లో చంద్రబాబును సాగనంపారు. 23 ఎమ్మెల్యేలను లాక్కొని తొక్కాలని చూసిన జగన్ నిలబట్టారు. సీఎం జగన్ వెనుకబడిన వర్గాలకు 70% పదవులు ఇచ్చారు. అన్ని వర్గాల్లో ఉన్న మహిళలకు అధిక ప్రాధాన్యత ఇచ్చారు. ఆయా వర్గాల్లో నాయకత్వం పటిష్టత కోసం జగన్ కష్టపడ్డారు. ఇలాంటి ప్రయత్నాలు ఎప్పుడూ జరగలేదు. చట్టం చేసి మరీ జగన్ చర్యలు చేపట్టారు. జగన్కు ఉన్న నిబద్ధత మరొకరికి లేదు. జగన్ ఒక రిఫార్మర్ గా ఆలోచనలు చేశారని సజ్జల పేర్కొన్నారు. బీసీల్లో వడ్డెరలకు పూర్తి న్యాయం జరుగుతుంది. చంద్రబాబు అనుకూలంగా సర్వేలు లేవు. అయినప్పటికీ అనుకూలంగా ఉన్నట్టు తన అనుకూల మీడియాతో తప్పుడు ప్రచారం చేయిస్తున్నారని సజ్జల మండిపడ్డారు.